నా పేరు ఓబులమ్మ, కుడేరు మండలం తిమ్మాపురం పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకబడినాను. ఈరోజు మా కరీంపల్లి గ్రామంలో ఆర్డీటీ తరఫున మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఆర్డీటీ సంస్థ వచ్చినాక మేము చాలా, ఇంతకుముందు అయితే మాకు ఇలాంటివి ఏమీ తెలియదు. ఆర్డీటీ సంస్థ వచ్చినాక అయితే మేము చాలా అభివృద్ధి అయినాము. మా గ్రామంలో చదువు విషయంలో కావచ్చు, ఒకవేళ అప్పుడు గుడిసెల్లో మేము కాపురం చేసే స్థితిలో అప్పుడు మేము ఉన్నాము. ఇప్పుడు ఆర్డీటీ వచ్చినాక మాకు ఆర్డీటీ సంస్థ మాకు ఇల్లు ఏర్పాటు చేసింది. పిల్లల చదువుల విషయం కానీ, సాయంత్రము పొద్దున ట్యూషను, బుక్కులు, యూనిఫాము అవన్నీ మాకు ఏర్పాటు చేసి, అప్పట్లో మాకు రాగి గంజి కూడా, మాకు అన్నం లేని స్థితిలో ఆర్డీటీ సంస్థ మాకు రాగి గంజి కూడా పోసింది. సంస్థని మేము ఎప్పటికీ మేము రుణపడి ఉంటాం. సంస్థని మేము ఎప్పుడూ వదులుకోము. అదేవిధంగా మేము కోరడం ఏమిటంటే, మాకు ప్రధానమంత్రి గారు మాకు సంస్థని వదులుకోకుండా మాకు పట్టుదలతో సాధించాలనే ఉద్దేశంతోనే మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాము. మాకు ఈ సంస్థ మాకుంటేనే మాలాంటి పేద ప్రజలకి చేయి పట్టేకి బాగా ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఇచ్చిన ఈ అవకాశం ఇక్కడితో ముగిస్తున్నా.